Good morning aspirants. ఏదైనా ఒక పార్టీ జాతీయ పార్టీగా గుర్తింపు పొందాలంటే ఏం చేయాలంటే మొదటి కండిషన్ చూడండి. మొదటి కండిషన్, సో మొదటి కండిషన్ ఏముంది? గత చివరి సాధారణ ఎన్నికల్లో అంటే లోక్సభ ఎన్నికలు కానీ లేదా విధానసభ ఎన్నికల్లో కానీ ఖచ్చితంగా అది నాలుగు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాల్లో, అంటే భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటే అందులో నాలుగు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలలో అభ్యర్థులు నిలబడి వాళ్ళు ఓట్లు అభ్యర్థి నిలబడి పోలై చెల్లిన ఓట్లలో కనీసం ఆరు శాతం ఓట్లు సాధించాలి. ఎన్ని రాష్ట్రాలలో? నాలుగు రాష్ట్రాలలో ఆరు శాతం ఓట్లు సాధించి, మరియు ఇంకొకటి ఏం చేయాలంటే ఒక రాష్ట్రం నుండి కానీ, రెండు రాష్ట్రాల నుండి కానీ, మూడు రాష్ట్రాల నుండి కానీ, నాలుగు రాష్ట్రాల నుండి కానీ, కనీసం ఈ ఒక రాష్ట్రం నుంచి కావచ్చు లేదా నాలుగు రాష్ట్రాల నుంచి కావచ్చు, కనీసం నాలుగు నాలుగు ఎంపీ సీట్లు విన్ అవ్వాలి. ఇది మొదటి కండిషన్. ఒక పార్టీ జాతీయ పార్టీ అవ్వాలంటే ఆస్పిరెంట్స్ లోక్సభ ఎన్నికల్లో కానీ విధానసభ ఎన్నికల్లో కానీ, లోక్సభ అంటే ఎంపీ ఎలక్షన్స్లో కానీ లేదా ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కానీ భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో కనీసం నాలుగు రాష్ట్రాలలో అభ్యర్థులు పోటీ పడి పోటీ పడి అందులో ఆరు శాతం ఓట్లు సాధించి, ఒక రాష్ట్రం నుంచైనా ఆరు శాతం సాధించవచ్చు, రెండు రాష్ట్రాల నుండి అయినా, మూడు రాష్ట్రాల నుండి అయినా, నాలుగు రాష్ట్రాల నుండి అయినా, లేదా అన్ని రాష్ట్రాల నుండి అయినా కూడా ఈ ఆరు శాతం ఓట్లు సాధించి ప్లస్ ప్లస్ దీంతోపాటు ఏం చేయాలి, నాలుగు ఎంపీ సీట్లు ఎన్ని రాష్ట్రాల నుండి అయినా ఎంపిక అవ్వచ్చు. ఒక రాష్ట్రం నుంచి నాలుగు ఎంపీ రావచ్చు, రెండు రాష్ట్రాల నుండి అయినా అవ్వచ్చు, లేదా నాలుగు రాష్ట్రాల నుండి అయినా అభ్యర్థులు విన్ అవ్వాలి. ఇది మొదటి కండిషన్ ఒక పార్టీ జాతీయ పార్టీ అవ్వాలంటే. అంటే దీన్ని ఒక రకంగా చెప్పాలంటే గత చివరి ఎన్నికల్లో లోక్సభ స్థానాలకు కానీ రాష్ట్ర అసెంబ్లీ స్థానాలకు కానీ నాలుగు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలలో అభ్యర్థులు నిలబడి పోలై చెల్లిన ఓట్లలో ఆరు శాతం కంటే తక్కువ కాకుండా ఓట్లు సాధించాలి. కనీసం సిక్స్ పర్సెంట్ సాధించాలి, దీనికంటే తక్కువ అయితే కుదరదు అన్నమాట. ఓకేనా? దీంతో పాటు ఏం చేయాలి, ఏ రాష్ట్రం లేదా రాష్ట్రాల నుండి అయినా కనీసం నలుగురు అభ్యర్థులు లోకసభకి ఎన్నికయ్యే విధంగా ఉండాలి. That is the first condition ఒక పార్టీ జాతీయ పార్టీ అవ్వాలంటే. What is second condition? Second condition ఇంకొకటి ఉందన్నమాట. ఏమి? గత చివరి సాధారణ ఎన్నికలలో లోకసభలో మొత్తం సీట్లలో అంటే ఐదు వందల నలభై మూడు సీట్లలో ఐదు వందల నలభై మూడు సీట్లలో కనీసం రెండు శాతం సీట్లు సాధించాలి. రెండు శాతం సీట్లు అంటే పదకొండు ఎంపీ సీట్లు గెలవాలి. ఎన్ని సీట్లు గెలవాలండి? పదకొండు. రెండు శాతం అంటే ఐదు వందల నలభై మూడులో టూ పర్సెంట్ అంటే పదకొండు ఎంపీ సీట్లు గెలవాలి. ఇలా గెలిచినట్లయితే ఆ పదకొండు ఎంపీ సీట్లు ఒక రాష్ట్రం నుండి కాదు బాబు, ఈ పదకొండు ఎంపీ సీట్లు ఎన్ని రాష్ట్రాల్లో? ఒకటి, రెండు, మూడు రాష్ట్రాలలో. ఈ పదకొండు ఎంపీ సీట్లు అనేది ఎన్ని రాష్ట్రాల నుండి గెలవాలి? మూడు రాష్ట్రాల నుండి రావాలి. పదకొండు అనేది పదకొండు షేర్ చేసుకోవాలి. ఒక దాంట్లో వన్ వన్ నైన్ రావచ్చు, లేదా ఫైవ్ ఫైవ్ వన్ రావచ్చు. ఎలాగైనా సరే ఈ పదకొండు అనేది స్ప్లిట్ అవ్వాలి మూడు రాష్ట్రాలకి. ఇది సెకండ్ కండిషన్. ఇంకోసారి చెప్తాను చూడండి. ఒక పార్టీ జాతీయ పార్టీ అవ్వాలంటే మొత్తం లోక్సభ సీట్లలో అంటే మొత్తం లోక్సభ సీట్లలో రెండు శాతం ఎంపీ సీట్లు గెలవాలి. రెండు శాతం ఎంపీ సీట్లు అంటే పదకొండు ఎంపీ సీట్లు గెలవాలి. సార్ పదకొండు ఎంపీ సీట్లు గెలిస్తే సరిపోతుందంటే ఆ పదకొండు ఎంపీ సీట్లలో కూడా ఎగ్జాంపుల్ మూడు రాష్ట్రాలు రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, గుజరాత్ ఇలా చెప్పుకుంటా పోతే ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏదైనా మూడు రాష్ట్రాలలో ఈ సీట్లు రావాలి. సార్ ఈ సీట్లు వస్తే సరిపోతుందా అంటే సరిపోతుంది. నేను జాతీయ పార్టీగా రికగ్నైజ్ చేస్తారు. నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఒకటి చెప్తా. సో ఇది ఇంపార్టెంట్. థర్డ్ పాయింట్ ఏమంటే కనీసం ఫోర్ స్టేట్స్లో, ఇప్పుడు ఫస్ట్ది నీ వల్ల కాలేదు, సెకండ్ నువ్వు సాటిస్ఫై చేయలేకపోయావు, థర్డ్ పాయింట్ కనీసం థర్డ్ పాయింట్ సో కనీసం నాలుగు రాష్ట్రాలలో నాలుగు రాష్ట్రాల్లో స్టేట్ పార్టీగా నాలుగు రాష్ట్రాలలో స్టేట్ పార్టీగా కానీ ఉన్నట్లయితే అది జాతీయ పార్టీ. ఇప్పుడు వరకు భారతదేశంలో ఆరు జాతీయ పార్టీలు ఉన్నాయి, సిక్స్ నేషనల్ పార్టీస్ ఉన్నాయి. సో ఇది మీరు గమనించుకోండి. Thank you.